Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Exit poll దేశమంతా దీనికోసం కోట్లాది కళ్లతో ఎదురు చూస్తోంది. సాయంత్రం ఎప్పుడవుతుందా అని అంతా గంటలు లెక్కిస్తున్న నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ రిజల్ట్స్ ని ఇస్తాయా అన్న ధర్మ సందేహం కలుగుతోంది. ఎగ్జిట్ పోల్ కు ప్రీ పోల్ సర్వేలకు తేడా ఏంటి తెలుసుకుందాం.
ఎన్నికల్లో పోలింగ్ వరకు ఒకెత్తైతే కౌంటింగ్ ఒక్కటే ఒకెత్తు. తాము పడిన కష్టం ఫలించిందా లేదా అన్నది తేలేది ఫలితాల రోజునే. దీనికోసం కళ్లల్లో ఒత్తులేసుకొని మరీ నిరీక్షిస్తుంటాయి పార్టీలు, వారి కార్యకర్తలు. సాధారణంగా పోలింగ్ ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ ఇస్తుంటారు. కానీ చివరి విడత పోలింగ్ ముగిసేదాకా ఎగ్జిట్ పోల్ ఇవ్వరాదన్న ఈసీ నిబంధనతో అందరూ ఉసూరుమంటూ నిరీక్షించారు. ఈ రోజు చివరి విడత కావటంతో అంతా ఎగ్జిట్ పోల్స్లో ఏం తేలుతుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజమవుతాయా? గతానుభవాలు ఏం చెబుతున్నాయి? ఇంతకీ ఎగ్జిట్ పోల్ అనేది ఎలా సాగుతుంది తెలుసుకుందాం. పోలింగ్ బూత్లలో ఓటు వేసి వచ్చాక ఎగ్జిట్ పోల్ ప్రతినిధులు ఓటర్లకు కొన్ని ప్రశ్నలు సంధిస్తారు. ఇది అన్ని పోలింగ్ కేంద్రాల్లో చెయ్యరు. ఓటర్లు ఇచ్చే సమాధానాన్ని బట్టి ఎక్కువ మంది ఓటర్లు ఏ పార్టీ పేరు చెప్పిందో లెక్కగట్టి నిర్వాహకులకు చేరవేస్తారు. వివిధ పోలింగ్ కేంద్రాల నుంచి ఇలా వచ్చిన సమాచారాన్నంతా క్రోడీకరించి పార్టీల ఓటింగ్ శాతం, గెలిచే సీట్ల సంఖ్యను అంచనా వేస్తారు. దాదాపు అన్ని సర్వే సంస్థలు ఈ పద్ధతినే అవలంబిస్తాయి. వివిధ వర్గాల ఓటర్ల నుంచి శాంపిల్స్ సేకరిస్తారు. దీన్ని బట్టి ఏ వర్గం ఏ పార్టీకి అనుకూలంగా ఓటు వేసిందో తెలుసుకొని ఆ వివరాల ఆధారంగా విశ్లేషణలు చేస్తారు. అన్ని వర్గాల శాంపిల్స్ తీసుకోవడం వల్ల అందరి ఆలోచనలు ప్రతిబింబిస్తాయని సర్వే సంస్థలు భావిస్తాయి. కొన్ని సర్వే సంస్థలు ఎప్పటి నుంచో ఈ ప్రక్రియను నిర్వహిస్తూ తమ ఆథెంటిసిటీని, క్రెడిబిలిటీని కలిగి ఉంటాయి. వీటికి కూడా ప్రతి ఎన్నిక సవాల్ విసురుతూ ఉంటుంది. ఎందుకంటే వీరి సర్వేలో తేలిన దానికి భిన్నంగా ఫలితాలు వస్తుంటాయి కొన్నిసార్లు. C Voter, Axis My India, C N X లాంటి కొన్ని ఏజెన్సీలు భారత్లో ప్రధానంగా ఎగ్జిట్ పోల్స్ నిర్వహిస్తుంటాయి. ఎగ్జిట్ పోల్స్ను ఎవరు పడితే వారు ఎలా పడితే అలా నిర్వహించడానికి వీల్లేదు. దీనికి కొన్ని నియమ నిబంధనలున్నాయి. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ఎగ్జిట్ పోల్స్ నిర్వహిస్తారు. వీటికి ఎన్నికల సంఘం కొన్ని రూల్స్ రూపొందించింది. ఎన్నికలను ఏ విధంగానూ ఇవి ప్రభావితం చేయరాదన్నది ఆ రూల్స్ సారాంశం. అందుకే ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు ఎగ్జిట్ పోల్స్కు సంబంధించిన మార్గదర్శకాలను జారీ చేస్తుంది. ఓటింగ్ జరిగే సమయంలో ఎగ్జిట్ పోల్స్ విడుదల చేయరాదన్నది ప్రాథమిక నిబంధన. అలాగే ఎన్నికలు మరో అరగంటలో ముగుస్తాయన్న సమయంలో కూడా ఎగ్జిట్ పోల్స్ విడుదల చేయరాదు. ఎన్నికల సంఘం అనుమతి ఇచ్చాకే ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయాల్సి ఉంటుంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.